Now you are going to hear from my historical epic Karpoora Vasantharayalu, published in 1957. ఇంతవరకు మీరు నా ఋతుచక్రం అనే దీర్ఘ కావ్యంలో నుంచి వసంతఖండంలోని కొన్ని చరణాలు మీరు విన్నారు. అది 1961 ప్రాంతంలో ప్రచురింపబడింది. ఇప్పుడు 1957లో ప్రచురించిన నా చారిత్రక గేయ కావ్యం కర్పూర వసంతరాయల నుంచి వింటారు. రాయడొకమారిందిరా పదాంభోజ భృంగాయమానుండగుచునుండు, మరి ఒక్క మారు లకుమావదన చంద్రబింబ చకోరమై సాగుచుండు. భక్తియును రక్తియును ప్రభువు జీవితమందు పర్యాయ పదములైపోయే. క్రమముగా రేని జీవ మహాప్రబంధమున రక్తి మాత్రము నిల్చిపోయే. తొలుత లకుమా కింకిణులకు రాయండు ముగ్ధుండయ్యే, ఆ వెనుక ఆమె తను లావణ్యమునకే దాసుండయ్యే. లకుమయే రాణ్మౌళి బ్రతుకునావను నడుపు చుక్కాని, లకుమయే అతని లీలా మహాసామ్రాజ్యమున రాణి. ఆయమ వసంతరాయల మానస సరోవరాంతరాళ విహారయైన రాజమరాళి. ఆయమ వసంతరాయల జీవనాడులకు స్పందనము కలిగించు చైతన్య రసకేళి. ఆమె కన్నులు విరిసినంతసేపతడు పగలను కొనును. ఆమె కన్నులు విరిసినంతసేపతడు పగలను కొనును. ఆమె కన్నులు మోడ్చినప్పుడే రాతిరి అయ్యనను కొనును. పృథివినాయమ జఘన పీఠమునంజూచి, జలమామె కంటి పాపల లోతులంజూచి, తేజమ్ము ఆమె ముఖరాజీవమునగాంచి, వాయుగతి ఆమె నిశ్వాసముల గుర్తించి, ఆకాశము ఆమె మధ్యమునందు గమనించి, నిఖిల సృష్టికి లకుమనే ప్రతీకగనించి, ఆమె సర్వాంగములనైక్యమయ్యను రాజు, ఆమె ఎదపాన్పుపై అధివసించెను రాజు.
ఆమె ముఖముకురమ్మునందు తనమోము సరిచూచుకొను. ఆమె కనుపాపలందలవోకగా కురులు దిద్దుకొను. ఆమె అధరోష్ఠమ్మునందు తన రాగమ్ము చూచుకొను. ఆమె కురులందిరులు అణగియుండుట చూచి మెచ్చుకొను. రాయనికి లకుమ నిద్రాస్థితియ ప్రళయమ్ము, ఆమె నయనోన్మేషమాతనికి ఉదయమ్ము. లకుమయే గానమ్ము, లకుమయే ప్రాణమ్ము, లకుమయే గానమ్ము, లకుమయే ప్రాణమ్ము, లకుమయే నాదబిందు కళానిధానమ్ము. లకుమకు తోచెను రాయడు ప్రకృతికి పురుషుని పోలిక, వారిరువురి సాంగత్యము వాగర్థమ్ముల కేలిక. లకుమ ఒకప్పుడు నది పోలిక పొంగులు పోయినప్పుడు ప్రభువే రత్నాకరుడై పరీరంభమున ముంచును. ఆమె విపంచికయై తాదాత్మ్యమున మ్రోయునప్పుడు ప్రభువాయమ తను వల్లిపై పాణితలం ముంచును. ఆమె ప్రభువు నొక్కొక మారాశ్వాసించును. పర్వత సార్వభౌము చుంచుదువు సౌరతరంగిణి విధాన. తన వైపే అహర్నిశలు అనిమిషుడై చూచు రాజును ఆమె నిదురపుచ్చును నారాయణుని రమాసతివలే. ఇరువురు జలకేళిదేలు తరుణమ్మున నీట మునిగి పైకి లేచు ఆమె రేని పదములు తలబంతులుగా. ఇరువురీదులాడినప్పుడు ఎప్పుడో రేడు నీట మునిగి గభాలు నల్లేచు ఆమె కడ చక్కిలిగింతలుగా. ఇరువురు చదరంగమాడుదురు ఎంతో కక్షబూని. ఎవరోడిన చివరికి బిగి కౌగిలింత శిక్షయౌను. ఇరువురు చదరంగమాడుదురు ఎంతో కక్షబూని. ఇరువురు చిత్తరువులు వ్రాతురు ఏ రూపములైనను రచన పూర్తి అయినంత నెలకుమా ప్రభువుల బోలును. ప్రతి సంధ్యామధుర వేళ లకుమ గజ్జ కదలించును. ప్రభువు శరీరము నాద బ్రహ్మమ్మై తులకించును. అభినయ దుగ్ధాంభోనిధియందలి మీగడలబోలు రసవన్నవ లాస్య భంగులను లకుమ ప్రదర్శించును. భరతమునీంద్ర గ్రంథ ప్రసవ మంజరీ ఘుమఘుమలు ఎదలో జీర్ణించుకున్న నృపతి వీణ సారించును.
ఆమె బొమలు కదలించును, అతడటులే చూచుచుండు. ఆమె గ్రీవమును ద్రిప్పును, అతడోహోయనుచునుండు. ఆమె వివిధ హస్తముద్రలభినయించు, అతడమృతము దొరికినటుల మురిసిపోవు. సాత్విక భావమ్ములామె సబదరించు, సరసుడు రాయడు పై పైకెగసిపోవు. భరతుడు చూపించనట్టి భావమ్ములు చూపెలకుమా, భరతుడు రచయించనట్టి భంగులు రచయించెరాజు. ఆమె కాలుమోపగనే అదియే నాట్యమైనట్టుల అతడు గంటమాడించిన అదియే శాస్త్రమైపోయెను. తొల్కరి జల్లునకు బీళ్లు పుల్కరించి పోవులీల లకుమా సంగతి నుబికెను రాయని వైదుష్యధార. ఆమె కరాంభోజాతములందు రాయడర్పించెను అభినయ శాస్త్ర శిరోమణిని ఆత్మకృత గ్రంథమ్మును. రాయని బంగరు గంటపు రాయిడిచే రవణిల్లెడు గ్రంథరత్నమును వెంటనే కనుల కద్దుకొనెను లకుమ. లకుమ చెక్కిಳುలన్ని మురుచు ప్రభువిట్లనే, ఓ లకుమా నీవూదిన ఊపిరియే ఈ వసంతరాజీయము. జైత్రయాత్రలందు ఏమి సాధించడివాడనేను, జైత్రయాత్రలందు ఏమి సాధించడివాడనేను. ఒక భూపతి నెత్రు పంటయో, ఒక సతి కన్నీటి మంటయో. నీ సంగతి నా సుషుప్తవాసనలుద్బుద్ధమయ్యే గాలి తాకిడికి వీణియ గలగలలాడిన కైవడి. మట్టి ముద్దనొక అనర్ఘమణిగా మలచితివీవే, రాతిని సాలగ్రామముగా తీరిచినావీవే. రాయడిటుల మేనుమరచి లకుమను మిన్నులకెత్తగా ఆయమ సిగ్గుతో కృంగిపోయి మందముగనిట్లనే. ప్రభూ చరణదాసినిటుల ప్రశంసించతగునా, ప్రభూ చరణదాసినిటుల ప్రశంసించతగునా. కాలిధూళి ఏనాటికి గంధపు పొడియగునా, కాలిధూళి ఏనాటికి గంధపు పొడియగునా. నీవొక నాగస్వరమవు, నేనో నాగిని మాత్రం, ఇరువుర బంధించి వేసే ఏదో అంతఃసూత్రము. నీవు నిండు చందురుడవు, నేనో కల్వల చెల్వను, పరిమళ సోపాన పంక్తి ఇరువురనేకము చేసెను. నీ పాదపరాగము నా పాపట సింధూరముగా కైసేసెడు భాగ్యమున్న కావలసినదేమున్నది.
ఈ రీతిగా వారుభయులు పారస్పరికానురాగ జలధినోలలాడ దినమ్ములు నిమిషములైపోయెను, దినమ్ములు నిమిషములైపోయెను.